doctor Sudhakar arrest వెనుక భారీ కుట్ర ఉందని అనుమానిస్తూ ఏపీ హైకోర్టు కేసును సీబీఐకి ఇవ్వడం సంచలనం సృష్టిస్తోంది. ఓ డాక్టర్ అరెస్టు వెనుక ఉన్న కుట్ర ఏమిటన్నది ఇప్పుడు సంచలనంగా మారింది. హైకోర్టు ధర్మాసనం గట్టి సాక్ష్యాలు లేకపోతే ఇలాంటి వ్యాఖ్యలు చేయదు. ఇప్పటికే doctor sudhakar ఇచ్చిన వాంగ్మూలం ఆయన పరిస్థితిని వివరిస్తూ విశాఖ మెజిస్ట్రేట్ హైకోర్టుకు నివేదిక సమర్పించారు. హైకోర్టు ఆ నివేదికను పరిశీలించింది. అలాగే ప్రభుత్వం కూడా ఓ నివేదికను సమర్పించింది. ఆ నివేదికను హైకోర్టు పరిశీలించింది. రెండింటినీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వం పచ్చి అబద్ధాలు చెబుతోందన్న అభిప్రాయానికి హైకోర్టు వచ్చినట్లుగా కనిపిస్తోంది. అందుకే ప్రభుత్వం ఇచ్చిన నివేదికను నమ్మలేమని వ్యాఖ్యానిస్తూ సీబీఐ విచారణకు ఆదేశించింది. అంటే ప్రభుత్వం మొత్తం doctor sudhakar ఎపిసోడ్లో ఏదో దాచిపెట్టాలనుకుంది. ఆ సీక్రెట్ ఏదో సుధాకర్ తన వాంగ్మూలంలో మెజిస్ట్రేట్కు చెప్పి ఉంటారన్న అంచనాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా హైకోర్టు విశాఖ పోలీసులపై కేసు నమోదు చేసి విచారణ జరపమని ఆదేశించడం వెనుక అలాంటి బలమైన సాక్ష్యాలు ఉన్నాయని న్యాయవర్గాలు అంచనా వేస్తున్నాయి. doctor sudhakar narsipatnam ఆసుపత్రిలో అనస్థీషియా వైద్యుడు. ఆయన అక్కడి ప్రజలకు విశేషమైన సేవలు అందించి మంచి పేరు తెచ్చుకున్నారు. కరోనా సమయంలో పీపీఈ కిట్లు ఇవ్వడం లేదని ప్రభుత్వంపై విమర్శలు చేశారు. దాంతో ఆయనను సస్పెండ్ చేసిన ఏపీ ప్రభుత్వం పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. ఆ తర్వాత కూడా ఆయన తన వాదన వినిపించారు. అయితే ఇలా విమర్శలు చేసినందుకు ఆయనను టార్గెట్ చేసి టార్చర్ పెట్టారనే ఆరోపణలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఆయనకు ఫోన్లు చేసి వేధించడం చేశారన్న విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత హఠాత్తుగా విశాఖలో డాక్టర్ సుధాకర్ను పోలీసులు పెడరెక్కలు విరిచికట్టి చొక్కా లేకుండా అరెస్టు చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. ఓ వైద్యుణ్ణి అంత దారుణంగా పోలీసులు అరెస్టు చేయడం, కొట్టడం వంటి చర్యలకు పాల్పడటంపై ఆగ్రహం వ్యక్తమైంది. ప్రభుత్వంపై విమర్శలు చేసినందుకే ఇలా కక్షపూరితంగా వ్యవహరించారన్న ఆరోపణలు వచ్చాయి. doctor sudhakar మానసిక ఆరోగ్యం బాగోలేదని కేజీహెచ్ డాక్టర్ ఓ తెల్ల కాగితంపై రాసివ్వడం, ఆయనను ఆసుపత్రికి తరలించడం వివాదాస్పదమైంది. డాక్టర్ సుధాకర్ను ఆసుపత్రిలో కూడా సుఖంగా ఉండనీయడం లేదని టీడీపీ నేతలు కొన్ని వీడియోలు విడుదల చేశారు. ఆయనతో బలవంతంగా కొన్ని పేపర్ల మీద రాయించుకుంటున్న దృశ్యాలను విడుదల చేశారు. డాక్టర్ సుధాకర్పై దాడి, అరెస్ట్ అంశంపై జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. దళిత సంఘాలు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా ఖండించాయి. జాతీయ, అంతర్జాతీయ మీడియా కూడా doctor sudhakar అంశాన్ని హైలైట్ చేసింది. బీబీసీ వరల్డ్ టీవీ ఛానల్ వెబ్సైట్లో ఈ వార్తను ప్రముఖంగా ప్రచురించింది. పీపీఈ కిట్లు అడిగిన భారత డాక్టర్కు పిచ్చి పట్టిందని చెప్పి కొట్టి ఆసుపత్రిలో చేర్పించారని బీబీసీ ప్రపంచానికి చెప్పింది. బీబీసీకి స్థానిక భాషల్లోనూ వెబ్సైట్లు ఉన్నాయి. స్థానిక వార్తలకు అవి ప్రాధాన్యం ఇస్తాయి. అయితే ప్రధానమైన వెబ్సైట్ ఛానల్ మాత్రం తమ నెట్వర్క్ నుంచి వచ్చే ప్రపంచ స్థాయికి సంబంధించినవి అని భావించే వార్తలకు మాత్రమే ఆ వెబ్సైట్లో చోటు లభిస్తుంది.
సాధారణంగా ప్రభుత్వాల విధానాల నిర్ణయాలను మాత్రమే బీబీసీ వార్తలుగా పరిగణిస్తూ ఉంటుంది. ఆ కేటగిరీలోకి రాకపోయినా doctor sudhakar అంశానికి మాత్రం బీబీసీ వరల్డ్లో చోటు దక్కింది. పీపీఈలు అడిగినందునే ఆ డాక్టర్పై పిచ్చి ముద్ర వేశారని, భారత్లో ఇలాంటి పరిస్థితి ఉందన్న అర్థంలో రాసుకొచ్చింది. దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఏపీలో ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో బీబీసీ ఇలా ప్రపంచానికి చెప్పింది. ఇప్పుడు doctor sudhakar అంశంలో అసలేం జరిగిందో సిబిఐ తేల్చనుంది. విశాఖ పోలీసుల తీరు మొదటి నుంచి వివాదాస్పదమవుతోంది. చంద్రబాబు పర్యటన అడ్డుకోవడంపై కూడా హైకోర్టు సీరియస్ అయింది. విశాఖ పోలీసులు రాళ్లు చెప్పులు వేస్తున్న వారికి అండగా నిలబడి ప్రతిపక్ష నేతకు రక్షణ ఇవ్వకపోవడంపై అప్పటి పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. సాక్షాత్తు డీజీపీనే హైకోర్టుకు హాజరై బోనులో నిలబడి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. అప్పటికే విశాఖ పోలీసులపై చర్యలు తీసుకుంటామని కోర్టుకు హామీ ఇచ్చినా పోలీసు ఉన్నతాధికారులు తీసుకోలేదు. పోలీసులపై సిబిఐ విచారణకు ఆదేశించడం ఇదే మొదటిసారి కాదు. కొద్ది రోజుల కిందట గుంటూరు అర్బన్ ఎస్పీ పిహెచ్డి రామకృష్ణపై అక్రమ నిర్బంధం కేసులో సిబిఐ విచారణకు ఆదేశించింది. అలాగే వైఎస్ వివేక హత్య కేసు కూడా సిబిఐకి ఇచ్చింది. తాజాగా సుధాకర్ కేసును కూడా సిబిఐకి ఇచ్చింది. చిన్నోడు నెత్తి పెద్దోడు కొడితే పెద్దోడు నెత్తి పెరుమాళ్ళు కొడతాడని సామెత. ప్రస్తుతం సుధాకర్ విషయంలో ప్రభుత్వం అదే పరిస్థితిని ఎదుర్కొంటోందని చెప్పుకోవచ్చు.